ఓటర్ లిస్టులో తప్పు జరిగితే ఒప్పుకునే ప్రసక్తే లేదని, అది కింది స్థాయి అధికారైనా సరే పై స్థాయి అధికారైనా సరే అంటూ మాజీ మంత్రి, నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ పొంగూరు నారాయణ తనదైన శైలిలో సున్నితంగా హెచ్చరించారు.
వెరిఫికేషన్ దాన్ని అడగటం జరిగింది. అయితే ఈరోజు సుమారుగా ఒక డిలీట్ చేయాల్సినవి ఒక వెయ్యి ఇచ్చాము, అడిషన్స్ ఒక సెవెన్ హండ్రెడ్ ఇచ్చాము. అంటే ఎప్పటికప్పుడు ఆన్లైన్ చేస్తున్నారు. Form seven, form six, form eight submit చేస్తున్నారు. అయితే ప్రత్యేకంగా లా లాస్ట్ త్రీ వీక్స్ నుంచి నేను యాక్చువల్ కమిషనర్ గారిని కూడా కలుస్తున్నాను. అయితే బిఎల్ఏలు ఇచ్చిన వాటిల్లో బూత్ కన్వీ బిఎల్ఓలు అంతకుముందు సరిగా యాక్ట్ చేయలేదు. అయితే ఈ మధ్య దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ చేస్తున్నారు. ఒక వన్ పర్సెంట్ ఇంకా చేయటం లేదు. వాళ్ళు రాజకీయ నాయకుల, వైఎస్ఆర్సీపీ రాజకీయ నాయకుల యొక్క ఒత్తిడికి లోనుండారు. అది కరెక్ట్ కాదు. నేను మొదటి నుంచి కమిషనర్ గారికైనా, కలెక్టర్కైనా, బిఎల్ఓలకైనా అధికారులకు చెప్పేది ఒకటే, నిష్పక్షపాతంగా చేయండి, జీరో ఎర్రర్ ఉండేటట్టుగా చేయండి, ఒక్క తప్పు కూడా వద్దు, మాకు tdp కి ఒక దొంగ ఓటొద్దు, ఏ పార్టీ కూడా ఒక దొంగ ఓటొద్దని నేను చాలా చాలా నిక్కచ్చిగా చెప్తూ వస్తున్నాను. అయితే ఇన్ని రోజుల నుంచి ఎక్సర్సైజ్ చేస్తున్న ఇంకా కొన్ని ఇలాగనే జరుగుతున్నాయి. దాని మీద యాక్చువల్గా ఈ వారం అయితే నేను యాక్చువల్గా చాలా డీటెయిల్గా డిస్కస్ చేస్తాను, మీరే గమనించండి. ఇప్పుడు మా వాళ్ళు చేసిన ఎక్సర్సైజ్ ఇప్పుడు మీకు ఎదురుగా పడే దాంట్లో ఈ బాక్స్లో ఉన్న వ్యక్తి బూత్ నెంబర్ వన్ ఫార్టీ వన్లో ఉండారు. ఈ పక్కన అదే వ్యక్తి booth number one thirty nine, రెండు ఎపిక్ నెంబర్స్లో ఉండారు. ఎపిక్ నెంబర్స్ రెండు వేరు వేరు, రెండు వేరు వేరు. ఈ రెడ్ కలర్ ఉండేది దాంట్లో లేరు వాళ్ళు. ఫిజికల్గా వెరిఫై చేస్తే రెడ్ కలర్ వేసిన దాంట్లో లేరు, ఈ బ్లూ దాంట్లో ఉండారు. ఇదే కంటిన్యూ అయితే ఎవరో ఒకరు వచ్చి ఈ మొదలు దొంగ ఓటేసిపోతారు. అందువల్ల మా దగ్గర ఉన్న బిఎల్ఏలు చాలా చక్కగా ఈ ఎక్సర్సైజ్ చేశారు. ఈ విధంగా ప్రతి డూప్లికేట్ ఓట్, డబులింగ్ ఓట్ ఏదున్నా అన్నీ అన్నీ చేసి ఈరోజు ఇలా కలెక్టర్కి చాలా చక్కగా ఈ యొక్క బ్లూ కలర్లో బ్లాక్ కలర్లో ఉండేది ప్రస్తుతం వాళ్ళు ఉండారు, ఈ రెడ్ కలర్లో ఉండేది లేరు. అంటే ఇక్కడ ఒక బూత్ ఇది వన్ థర్టీ ఎయిట్, ఈ పక్కన one forty five. EPIC నెంబర్లు తీసుకుంటే ఇవి రెండు వేరు వేరు. ఈరోజు ఇవి తొమ్మిది వందల ఎన్ని తొమ్మిది వందల అరవై ఏడు తొమ్మిది వందల అరవై ఏడు సబ్మిట్ చేసేవి టాటి డబులింగ్స్. ఇవి కేవలం డబులింగ్స్, ఇవన్నీ డిలీట్ చేయాలి. అది కూడా ఏం చెప్పామంటే మీ బిఎల్ఓ దగ్గర వెరిఫై చేయించండి, లేదా పై ఆఫీసర్ల దగ్గర వెరిఫై చేయించండి. ఎవరి దగ్గర వెరిఫై చేసినా చేయండి. ఇది కంటిన్యూస్గా మేము ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన దాకా, నామినేషన్ డేట్ నామినేషన్ డేట్ దాకా మాకు ఆ రైట్ ఉంది, అది చేస్తాము, మీరు కూడా చేయండి అన్నాం. అదేవిధంగా కొత్త ఓటర్స్ కూడా దాదాపు ఏడు వందల మంది ఉంటే అది కూడా ఇచ్చాము. దాన్ని కూడా ఆయన ఈరోజు సానుకూలంగా ఉన్నారు. ఖచ్చితంగా ఇవన్నీ వెరిఫై చేసి వీలైనంత తొందరలో ఏదైతే డిలీట్ చేయాలో డిలీట్ చేయటం, డబులింగ్ ఉంటే ఒక దగ్గర తీసేయటం, షిఫ్టింగ్ ఉంటే షిఫ్టింగ్ చేయటం, యాడ్ చేయాల్సి ఉంటే యాడ్ చేస్తామన్నారు. ఖచ్చితంగా మా బిఎల్ఏలు బిఎల్ఏలు బూత్ లెవెల్ ఏజెంట్స్ నిర్విరామంగా దీన్ని కంటిన్యూస్గా చేస్తారు. పొలిటికల్ పార్టీలో ఉన్న వాళ్ళ సపోర్ట్ తీసుకొని బిఎల్ఏలు రెండు వందల నలభై ఎనిమిది బూతులు ఉన్నాయి నెల్లూరు సిటీలో. ఈ రెండు వందల నలభై ఎనిమిది బూతులో రెండు వందల నలభై ఎనిమిది బిఎల్ఏలు ఉన్నారు. ప్రతి ఒక్కరికి సపోర్ట్ చేయడానికి నలుగురు ఐదుగురు మళ్ళీ ఉండారు. వీళ్ళందరూ సపోర్ట్తో ఇలాంటి లిస్టులు చాలా చక్కగా కంప్యూటరైజేషన్ చేసి ఇస్తున్నాము. వాటిని అన్నింటినీ వెరిఫై చేసి వెరిఫై చేసి బిఎల్ఓలు వెరిఫై చేసి చేయండి. నేను ఒకటే చెప్తున్నా, తప్పు జరిగితే నేను ఒప్పుకోను. ఏ అధికారైనా కింద అధికారి నుంచి పై అధికారి దాకా నేను చెప్తున్నాను, తప్పు జరిగితే దొంగ ఓట్లుంటే నేను ఒప్పుకోను. ఎందుకంటే నేను కూడా బిఎల్ఏలు ప్లస్ అందరినీ వెయ్యి మందిని పెట్టి వెరిఫై చేస్తున్నాం. మేము ఇస్తున్నాం బిఎల్ఓలకి, మీరు వెరిఫై చేయండి. మీ లిమిట్ దాటితే మీ పై అధికారులు పంపించండి, వాళ్ళ లిమిట్ దాటితే వాళ్ళ పై అధికారులు పంపించమనండి, వెరిఫై చేసుకోమనండి. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చింది ఏమని, ఇంత పర్సంటేజ్ కంటే ఎక్కువ డిలీట్ చేయాలంటే పై అధికారులు వెరిఫై చేయాలని. వెరిఫై చేయాలి వాళ్ళు. వాళ్ళు వెరిఫై చేయడానికి బద్దకిచ్చి ఇంతకంటే ఎక్కువ తీసుకోవద్దు, మీరు పది కంటే ఎక్కువ తీసుకోకూడదు, ఏ ముప్పై కంటే ఎక్కువ తీసుకోకూడదు, ఒక బిఎల్ఓ ముప్పై కంటే ఎక్కువ చేయకూడదు అని ఎక్కడ రూల్ లేదు. అంతకంటే ఎక్కువ చేయొచ్చు, బట్ అవి వెరిఫై చేయాల్సిన బాధ్యత పై అధికారులకి. అలా ఇచ్చారు ఎలక్షన్ కమిషన్ వాళ్ళు. నేను అదే కలెక్టర్ గారికి చెప్పాను, మీరు కింద లెవెల్ వాళ్ళు చేయటానికి ఆ అధికారం లేకుంటే వాళ్ళ మీద పై లెవెల్ వాళ్ళు చేయించమన్నా చేస్తామన్నారు. We hope it is a positive. పాజిటివ్గా లేకుండా ఉంటే ఏ విధంగా ముందుకు పోవాలో ఖచ్చితంగా ఆ విధంగా ముందుకు పోవటం జరుగుతుంది. Thank you. ఇప్పుడు యాక్చువల్గా ఈరోజు ఇచ్చాము. యాక్చువల్గా వాళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో ఏంటంటే మనం ఏది ఇచ్చినా ఏడు రోజులు టైం ఇవ్వాలంట. అది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చింది. అంటే ఒక డిలీషన్ మనం ఆన్లైన్లో పెట్టిన ఫామ్ సెవెన్ వాళ్ళు ఆ ప్రాసెస్ చేసి వెరిఫై చేసుకోవడానికి ఏడు రోజులు టైము, అడిషన్ ఏదైనా ఇచ్చిన ఫామ్ సిక్స్ దానికి కూడా ఏడు రోజులు. ఇవన్నీ వాళ్ళు ఏంటంటే మీరు ఒక ఏడు రోజుల ముందు ఇచ్చినవన్నీ క్లియర్ చేస్తున్నామండి, నిన్న మొన్న ఎన్ని ఇచ్చారు కదా, ప్రతిదానికి సెవెన్ డేస్ ఇవ్వండి, ఆ సెవెన్ డేస్లో క్లియర్ చేస్తాము. ఒకవేళ ఏదైనా డిలీట్ చేయలేకపోయినా దాని రిమార్క్స్ కూడా మీకు పంపిస్తాం, మీరు కూడా మళ్ళీ వెరిఫై చేసుకోమన్నారు. ఆ విధంగా ఈరోజు మాత్రం చక్కగా మీటింగ్ జరిగింది. Thank you.
దగ్గరలో ఉంది. అంటే వారం రోజులు టైం అడుగుతున్నారు. ఈ లోపల కానీ ఏదన్నా వాళ్ళు కానీ మీరు ఇచ్చినటువంటి వెరిఫికేషన్లో కానీ సక్సెస్ కాలేకపోతే ఎలా ముందుకు వెళ్తారు?
అంటే ఎలక్షన్ ఎలక్షన్ కోడ్ వచ్చినా ఈ ప్రాసెస్ నామినేషన్ డే దాకా ఉంటుందండి. నామినేషన్ దాకా అడిషన్స్ ఉంటుంది, డిలీషన్స్ మాత్రం వాళ్ళు ఏమంటారంటే, అలా ఇప్పుడు నా కలెక్టర్ అన్నది ఏంటంటే ఆ కోడ్ వచ్చిన దాకా అన్నారు.
చెప్పారు.
దాన్ని కూడా ఒకసారి నేను వెరిఫై చేస్తాను. యాక్చువల్గా అంటే నేను వెరిఫై చేయాలా, వారు చెప్పారు. నేను యాక్చువల్గా ఆర్డర్ ఇమ్మన్నాను, ఆర్డర్ పంపిస్తామన్నారు. అది వెరిఫై చేసి దాని ప్రకారం జరుగుతుంది. Thank you.